Politikos ప్రేక్షకులకు నమస్కారం. హైదరాబాద్లో ఉన్నటువంటి Praja Bhavan లో Prajavani కార్యక్రమానికి ప్రజలు జిల్లాల నుంచి వస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు నాగరాజ్ అండి. మాది ఖమ్మం డిస్ట్రిక్ట్, సత్తుపల్లి మండలం, కాకర్లపల్లి మాది. మేము ఇక్కడ మా సమస్య ఏంటంటే గుడి దగ్గర అమ్మవారికి వంట షెడ్డుకి గోశాల కట్టనీయకుండా చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. దాని గురించి సీఎం గారితో మాట్లాడదామని వచ్చాం.
ఇప్పుడు ఆ స్థలం ఎవరిది?
ఆ స్థలం మాదే సార్.
స్థలం మీదేనా?
మాదే సార్.
ఎప్పటి నుంచి ఉంటున్నారు అక్కడ?
అక్కడ నుండి మేము కనీసం గుడి కట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్.
గుడి కట్టి
పన్నెండు సంవత్సరం పన్నెండు పద్దెనిమిది సంవత్సరాల అవుతుంది.
అంటే గుడి పక్కకున్న స్థలంలో షెడ్ వేద్దాం,
వంట షెడ్ వేద్దామని చెప్పేసి ఇప్పుడు టెంట్ వేసి అన్నదానం పెడుతున్నాం. ఇక ఈ సంవత్సరం మటుకు షెడ్ వేద్దామని కొంతమంది దాతల దగ్గర ఇట్లా చేయించారు. దాని ద్వారా షెడ్ వేద్దామని ఉన్నాం.
స్థలం ఎవరిది?
మాదే సార్.
మీ స్థలమే?
మా స్థలం.
మరి ఎవరు కట్టనీయట్లేదు అక్కడ?
కొంతమంది వ్యక్తులు ఉన్నారు సార్, సిపిఎం పార్టీ బిఎస్ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే మేము శుభ్రం చేసుకున్న నా స్థలం అంతా రాళ్ళు బండ్లకు తుప్పలు ఉండేవి, అదంతా శుభ్రం చేయించి మట్టి తోలించుకున్నాం. తోలించుకుని నా స్థలం శుభ్రం చేసుకుని నా దాంట్లో కట్టాలని చూస్తున్నారు వాళ్ళు. ఒక కమ్యూనిటీ హాల్ కట్టించుకొని వాళ్ళు ఏదో ఎంజాయ్ చేద్దామని చూస్తున్నారు దౌర్జన్యంగా.
మీ స్థలంలో వాళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు?
అంటే ఫస్ట్ పక్క స్థలం ఉంది, దాంట్లో మేము మీ దాంట్లో రాము, పక్క స్థలం ఉంది కదా, ఎమ్మెల్యే గారు నిధులు ఇస్తారు, ఆ నిధుల ప్రకారం మా కమిటీ వాళ్ళకి శాంక్షన్ అయితే దాంట్లో కట్టుకుంటామమ్మ, మీ చోట్ల మేము రామని చెప్పేసి అన్నారు. దెమ్మ కట్టిన దాకా కట్టాక ఇప్పుడు అడ్డం తిరుగుతున్నారు. అది గవర్నమెంట్ చోటు నువ్వు ఎందుకు కట్టినావు అని చెప్పేసి మమ్మల్ని ఉచ్చగా చేస్తున్నారు.
ఇంతకుముందు అధికారులను ఏమైనా అడిగారా ఇది ఇట్లా విషయం జరుగుతూ ఉంది?
అప్పుడు ఎవరు రాలేదు సార్, పద్దెనిమిది ఏళ్ళ దాకా ఎవరు రాలేదు. ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం అంటే ఈ షెడ్ వేద్దామని చెప్పిన కానీ ఉచ్చగా చేస్తున్నారు.
ఈ సంవత్సర కాలం నుంచి మీరు అధికారులనన్నా అడిగారా మరి?
ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు వచ్చారు, చెప్పారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ వాళ్ళు ఎంట్లో సర్లే మేడం మేము రావాలని చెప్పేసి అంటున్నారు. మేడం గారు వెళ్ళిపోయాక తర్వాత ఏమని చేస్తున్నారు, మళ్ళీ ఇచ్చగా చేస్తున్నారు.
ఇంతకుముందు కలెక్టర్ గారిని కూడా కలిసి అమ్మ నీ పేరు చెప్పమ్మా.
కలెక్టర్ గారు కలిసి సార్.
సార్ నా పేరు సావిత్రి సారు. మాది ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా కాకరపల్లి గ్రామం, సత్తుపల్లి మండలం మాది. రెండు వేల ఆరులో గుడి కట్టించా.
కనకదుర్గమ్మ టెంపుల్ కట్టించా. కనకదుర్గమ్మ టెంపుల్ కట్టించి నేను కట్టించినప్పుడు రేకుల షెడ్ సారు, దాతలు వచ్చి మంచిగా చేశారు. అమ్మవారి గుడి డెవలప్ అయింది. ప్రతి దసరాకి బతుకమ్మని అన్నదానం పెడతా సార్ నేను. కానీ ఇప్పుడు ఏరే వాళ్ళు వచ్చి నువ్వు గుడి కట్టడమే తప్పు, నువ్వు మేము గుడికి చోటు ఇచ్చినవి అంటున్నారు. నాకు గుడికి చోటు ఎవరు ఇవ్వలేదు సార్.
ఆ స్థలం ఎవరిది?
స్థలం మాదే సార్,
ఎవరి పేరు మీద ఉంది?
మా అత్తగారి పేరు మీద ఉంది.
ఏం పేరు ఆమె పేరు?
బుచ్చమ్మ
బుచ్చమ్మ. బుచ్చమ్మ గారి పేరు మీద ఉంది ఇల్లు.
ఉంది స్థలం, ఇల్లు కాదు స్థలం
స్థలం ఉంది. ఆ స్థలం తర్వాత అది మీకు వచ్చేదా?
మాకు వచ్చింది. అంటే నేను ఒక్కదాన్నే కదా, మనవరాల్ని కోడల్ని, అంటే మనవరాల్ని నేను మేనమామని చేసుకున్నా.
ఓకే, నేను ఆన్ చేసుకున్నారు.
ముప్పై సంవత్సరాలు అయింది నా మ్యారేజ్ అయ్యి, ముప్పై ఐదు సంవత్సరాలు నా మ్యారేజ్ అయ్యి. అప్పటి నుంచి ఉంటున్నా. నేను రెండు వేల ఆరులో గుడి కట్టించా, అమ్మవారిది టెంపుల్ కట్టించా. ఎవరు కూడా నాకు రూపాయి అయిపోయినా నా అమ్మవారి స్వయం కృషితోనే నేను కట్టించుకుంటూ వచ్చింది సారు. అయితే ఇప్పుడు అన్నదానం పెట్టడానికి నన్ను అంటచెడ్డు వేయనీయట్లేదు. తర్వాత గోవులు వస్తున్నాయి అమ్మవారికి, గోశాల కట్టనివ్వట్లేదు. నానా చికాకు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మేడం గారు కూడా వచ్చారు. వచ్చి ఆమె గోశ కులం తక్కువైన ఆమె అమ్మవారి గుడి కట్టింది కదా, మీరు సాయం చేయాలి కదా, ఎందుకు అడ్డం తిరుగుతున్నారంటే మేము కమిటీయాలు కట్టియాలి ఆ స్థలంలోని, ఆమె ఏమి వేయొద్దని వేసిన పోలీసులు బీకారు సార్.
మీరు అధికారులను అడిగారు అందరు కలెక్టర్ గారిని కూడా ఏమన్నారా సార్ వాళ్ళు?
కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ కూడా కలెక్టర్ సార్ ఏమన్నారంటే నోటీస్ ఇచ్చి పంపించారు. పోస్ట్ ద్వారా వచ్చింది. పోస్ట్ ద్వారా వచ్చి అన్నారు, సిఏ డిఎస్పి గారికి రాశారు, అక్కడ వ్యక్తుల్ని పలానా ఆమెను చికాకు చేస్తున్నారు, మీరు చర్య తీసుకోవాలని రాశారు. అయితే నేను కేసు పెట్టా. కేసు పెడితే పోలీస్ సార్ వచ్చారు. వచ్చిన తర్వాత రైతులు అన్నారు మేము మేము చూసుకుంటాంలేండి, అరెస్ట్ చేయొద్దని చెప్పి పంపించేశారు రైతులు.
ఇప్పుడు Prajavani కి వచ్చిర్రు కదమ్మా, ఇప్పుడు సార్ ఏమన్నారు లోపల అధికారులు?
సార్ ఏమన్నారంటే కాగితం రాసి ఇది కలెక్టర్ దగ్గర ఇవ్వమ్మ, ఖమ్మంలో కలెక్టర్ ఆఫీసులో ఇవ్వు, నీకు పని జరుగుతుందని చెప్పారు సార్. అది చెప్పారు.
పని జరుగుతుందని చెప్పారు.
కిలమైసమ్మ గుడి అనుకుంటాను నేను. అయితే ఇప్పుడు నేను నాలుగోసారి వచ్చిన ఇడికి. ఏ సీఎం అయినా ఎవరైనా కూడా గరీబోళ్ళని చూడాలి కదా. గరీబోళ్ళని చూసి గరీబోళ్ళకు కొంచెం పింఛన్లు ఇస్తే ఈ బస్సులు గిస్సులు అవన్నీ కాదు కావాల్సింది. గరీబోళ్ళకు ముసలోళ్ళకు పింఛన్లు ఇచ్చిర్రు అనుకో, కడుపు కడుపు చల్లగుండా నా కొడుకు నా కొడుకు అంటారు కదా. మరి ఏ సీఎం అయినా ఎవరిది వాళ్ళే చూసుకుంటారు, ఎవరు వచ్చినా వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు కదా. ఏ సీఎం వచ్చినా ఎవరు సీఎంలు ఇప్పుడు ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటే గరీబోళ్ళంతా ఏం కావాలి? మరి గరీబోళ్ళు ఓట్లు వేస్తేనే కదా సీఎంలు అయ్యేది, ముఖ్యమంత్రులు అయ్యేది. మరి గరీబోళ్ళు వచ్చినప్పుడు ఇండ్లు ఇవ్వాలి, ఇండ్లు లేనన్నా ఇండ్లు ఇవ్వాలి, పింఛన్లు లేవంటే పింఛన్లు ఇవ్వాలి, మంచి చెడ్డలు చూడాలి గరీబోళ్ళకు. ఓట్లప్పుడు వచ్చి ఓట్లే ఓట్లే అనడం తప్ప కనీసం మీకు ఈ పింఛన్ ఇస్తాము, మరి ఈ ఇండ్లు ఇస్తాము గరీబోళ్ళు, మీరు ఇగో ఇట్లా బతకాలి, మీకు సాయం చేస్తాం మేము అని ఒక నెలకో రెండు నెలలకో మూడు నెలలకో నెంబర్లో వార్డులో సర్పంచ్లో ఏ సర్పంచులు ఉంటే ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. సర్పంచులు ఉన్నారు, వాయిల పెళ్ళి కూడా సర్పంచులు ఉన్నారు, ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. ఎన్నిసార్లు నా ఇల్లు కబ్జా చేసిండ్రు, ఆ ఇల్లు కబ్జా గురించి మాట్లాడాయి అని ఏ సర్పంచ్ని అడిగినా ఇగ రేపు ఇగ రేపు అంటారు. వాళ్ళ మీద ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద చెప్పుకుంటారు వాళ్ళు.
అట్లా చెప్పుకుంటారు. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరి స్వార్థం వాళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు నాకు అరవై ఏడేండ్లు, నేను ఇప్పుడు నాలుగేళ్ళు మూడేళ్ళ నుంచి పెన్షన్ అని అడుగుతున్నా, నాకు పెన్షన్ ఇవ్వాలి కదా, మరి ఏం తినాలి? నాకు ఆటో వచ్చేసింది. ఇప్పుడు ఈ వయసులో నేను ఎన్నిసార్లు రావాలి? ఇంత దూరం నడవాలంటే నాకు ఎంత కష్టమవుతుంది. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారన్నా ఇదిగో అమ్మ ఇది లేదు ఇది ఉంది, ఇగో మీకు ముసలి ముసలికి మొత్తం పింఛన్లు ఇవ్వాలి. అసలు న్యాయంగా ఏ సీఎం వచ్చినా సరే, ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే, ఏ సర్పంచ్ అయినా సరే, ఎవరైనా సరే ముసలోళ్ళకు మాత్రం నాకే అని కాదు ప్రతి ఒక్క ముసలామెకు కూడా పెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కొడుకులు చూస్తలేరు ఈ కాలంలో, కోడళ్ళు చూస్తలేరు.
అమ్మ, ఇంతకుముందు ఆఫీస్లో అప్లై చేసుకున్నావా? మండల ఆఫీస్లో కూడా
ఎన్నిసార్లు చేసినా వీడికి నాలుగు సార్లు వచ్చినాయి. ఇప్పుడు
అక్కడ మీ మీ మండలంలో అప్లై చేసిరా?
సరూర్ నగర్ మండలే కదా, సరూర్ నగర్ మండలే కదా, అక్కడ చేసిన వయసు రాలేదు వయసు రాలేదు అన్నారు అప్పుడు. ఇప్పుడు వయసు వచ్చినాక ఎందుకు ఇస్తలేరు?
మాది బలవంత్ రెడ్డి సార్ నా పేరు, మొయినాబాద్ మండల్, పెద్దమంగళారం విలేజ్.
మీ ఊరు?
నా పెన్షన్ గురించి ఇక్కడ వచ్చాను నేను.
ఏమంటున్నారు లోపల?
లోపల తీసుకుంది మేడం, పేపర్లు తీసుకుంది, మీకు సాయంత్రం వరకు మెసేజ్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది అని చెప్పి చెప్పినారు.
ఉమ్, ఉమ్, ఆ.
అంతే, ఏం చెప్పలేదు.
స్లిప్ ఇచ్చారు ఏమన్నా?
స్లిప్ గిట్ట ఏమి ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు. ఏమైనా పేపర్లు ఇచ్చారా వాళ్ళకి మీరు?
నేను ఇచ్చినాను, నాది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మళ్ళీ ఇంకోటి I voter I D అవన్నీ ఇచ్చేసాను.
ఉమ్, ఉమ్.
బ్యాంక్ బుక్.
మళ్ళీ మీ సైడ్ అప్లై చేసుకోలేదా అటు?
అక్కడ మండలికి పోతే మరి అంటే ఇప్పుడు ఇక్కడ లేదు అని చెప్తే ఇక్కడ ఇక్కడ వచ్చేసాను ఆఫీస్. ఇక్కడ చెప్పినారు, అక్కడ మండల్లో లేదు లేదు అని చెప్పినారు, అందుకు ఇక్కడ వచ్చాను.
అక్కడ లేదని చెప్పారా? ఉమ్.
మాది గ్రామం కేట్స్పల్లి, మండలం వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా. నాకు సౌట పొలం అని యాభై ఏళ్ళ కింద నేను పొలం కాసు చేసుకుంటా అందులో ఇంత పక్కపొంటి అంతా ఎవడు భూమి దున్నకున్నా పడబెట్టుకొని సౌట పొలాలలో పండించుకోలేమని వాళ్ళు ఊకున్నా కానీ నేను ఇంత దుబ్బమన్ను పోసి ఓ యాభై ఏళ్ళ నుంచి దున్నుకొని బతుకుతున్న దాన్ని కనీసం దాన్ని ఎంఆర్ఓ దా పట్టించుకోకుండా, ఎస్ఐ పట్టించుకోకుండా, అవతలోళ్ళకు తాను డబ్బులు తీసుకున్నా ఏం తీసుకురో భగవంతునికి ఎరక, వాళ్ళకే సహకరిస్తున్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టకుండా నా భూమిలోకి వెళ్ళి వాడు దౌర్జన్యంగా రాత్రిపూట మట్టి పోస్తుంటే ఓ జిల్లా కలెక్టర్కి చెప్పినా, జాయింట్ కలెక్టర్ చెప్పినా, కనీసం నువ్వు ఉన్న భూమి ఏడు ఎకరాలు ఎట్లుంటుందని అంటారు. మాకు నాకు నలుగురు కొడుకులు, ఐదు ఎకరాల భూమి మొదలు వచ్చింది, వెనక సీరం రెండున్నర నాకు వచ్చింది, మొత్తం టోటల్ ఏడున్నర ఉన్నది. నలుగురు కొడుకులలో ఇద్దరు వికలాంగులు. ఆ భూమిని సార్ సార్ నా రాత్రిపూట పోయి ఆ రోడ్డు పోస్తున్నానని చెప్పి జాయింట్ కలెక్టర్ చెప్తే, కలెక్టర్ చెప్తే అరే నువ్వు అనవసరం కాదు, ఆ ఉన్న భూమిని క్యాన్సల్ చేస్తే ఏమనుకుంటున్నావో అని చెప్పి నన్నే బెదిరిస్తున్నారు. వీరారెడ్డి అని జాయింట్ కలెక్టరు ఏమన్నా అంటే క్రిమినల్ కేసు పెడతానంటాడు. ఇది నేను యాభై ఏళ్ళ నుంచి చేసుకొని బతుకుతుంటే మరి పక్కపొంటి ఖాళీ భూమి ఉన్నది, అండ్లకెళ్ళి బాట పోవచ్చు కదా అంటే వాళ్ళని ఆ సమాధానం చెప్తలేరు. నడి పొలంలోకి వెళ్ళి రాత్రిపూట పోసేటోనికి సహకరిస్తున్నారని అంటే కనీసం మరి ఇది ఓ ఎమ్మెల్యేకి చెప్పిన నేను, మా కుంభం అనిల్ రెడ్డి గారికి, ఆయన ఒక కాగితం చూడడు, ఏది చూడడు. ఏమో ఎస్ఐకి చెప్పినాను అంటాడు, ఎంఆర్ఐ చెప్పిన అంటాడు. వాళ్ళేమో అవతల రాత్రిపూట పోసేటోనికి సహకరిస్తారు. ఇది ఇది రాజకీయం, ఇది ఇట్లా ఉన్నది. నేను కాంగ్రెస్ వాడిని, మాజీ సర్పంచ్ని. ఆ టీఆర్ఎస్ వాళ్ళ నాయకుల మాటలు వినుకుంటే నన్ను ఆగం పట్టిస్తుర్రు. మరి ఇది ఈ రేవంత్ రెడ్డి గారి పదివేల నమస్కారాలు. ఇట్లాంటి ఎంఆర్ఓని, ఎస్ఐలని, కింది స్థాయిలని జనాన్ని బతకనీయకుండా చూస్తున్న దాన్ని మీరు జర రాజకీయంగా దీన్ని గౌరవించండి.
నా పేరు వాంకుడ శంకర్ సన్నా భద్రు, మోన్యాతండ గ్రామం, సింగరేణి మండల్, ఖమ్మం జిల్లా. Ninety nine by thirty four ఆ ఆరు గుంటల భూమిని ఎస్సీ మాదిగ వాళ్ళు, కోటే వాళ్ళు అక్రమంగా చేస్తున్నారు కాబట్టి ఆ భూమిని కావాలని చెన్నారెడ్డి సార్కి చెప్పి సంతకం పెట్టుకొని వచ్చాను. ఎంఆర్ఓతో ఫోన్లో మాట్లాడిచ్చాను. అక్కడ పోయి ఆ భూమిని తీసుకోవాలి, ఆ పని మీద వచ్చాను.
కబ్జాలో వాళ్ళు ఎందుకున్నారు?
అది పాతిక సంవత్సరాల నుంచి వాళ్ళే చేస్తున్నారు. ఆ తర్వాత ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్డర్ వచ్చిన విఆర్ఓ రాసి ఇచ్చిన కాగితాన్ని లెక్క చేయకుండా మళ్ళీ వాళ్ళే దీన్ని చేస్తున్నారు, కబ్జా కబ్జా చేసి
వాళ్ళే. ఓకే. అంటే మీ పూర్వీకులు ఏమైనా దానం చేస్తారా లేకపోతే వాళ్ళు ఎందుకు మీ పూర్వీ
దానం చేశారు. కానీ ఆ ఆర్డీఓ కలెక్టర్ కోర్టు మళ్ళీ మాకు ఇచ్చింది, ఎస్సీ ఎస్సీ ఎస్టీ ల్యాండ్ని తిరిగి ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చింది. S T land S T land S T వాళ్ళే చేయాలి, లేకపోతే గవర్నమెంట్ తీసుకోవాలి అనే ఒక రూల్ ఉంది.
S T land.
ఆ ప్రకారం మళ్ళీ మాకు వచ్చింది.
ఓకే. ప్రస్తుతం ఇప్పుడు లోపల సార్ ఏమన్నారు అంటే మా ఎంఆర్ఓ గారికి చెప్తామన్నారా?
ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశారు, సంతకం పెట్టి ఇచ్చారు.
ఓకే.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद अखिलुर रहमान है। मैं टोली चौकी हैदराबाद टोली चौकी से आया हूँ। मैं काफ़ी अरसे से, काफ़ी देर से, एक साल के ऊपर या कमी की पेशी मैं यहाँ फिर रहा हूँ सी एम ऑफिस ऑफिस पे, परजाना पालाना जो ऑफिस है, यहाँ होम लोन के लिए डाला था मैं, तो तीन से चार खुद आया और तीन से चार खुद अभी एप्लीकेशन भी डाला, मगर अभी तक काम हुआ नहीं, उसको आगे बढ़ा नहीं। तो मेरी गुजारिश है हमारी हुकूमत तेलंगाना से कि हमारे रेवंत रेड्डी साहब से कि वो जो मेरा काम है, तो मेरे होम लोन के लिए तीन से चार खुद मैं आया, मगर कोई यहाँ पर ऐसा काम आगे बढ़ा नहीं है। हम जो है कांग्रेस से बहुत बड़ी बेपनाह मोहब्बत करते, हम चाहते कि भाई कांग्रेस हमेशा हमारे दरमियान में रहे, कांग्रेस से हम काम लेते रहे। डबल बेडरूम के मकान भी लोगों को दे रही है, कई फैसिलिटीज़ कांग्रेस हुकूमत जो हमारे साथ कर रही है, बहुत खुशी की बात है। हम तो कोशिश करेंगे कि आइंदा भी कांग्रेस हुकूमत रहे, रेवंत रेड्डी साहब आइंदा भी सी एम साहब हमारे साथ जुड़े हुए रहे। बहुत अच्छी हुकूमत है ये ऐसा। तो हम चाहते कि हमारा लोन भी पास हो, क्योंकि हम हमारा लोन पास हो तो हम भी उसमें क्या उसमें लोगों को बोलेंगे भाई हाँ भाई ये बहुत हमारे लोन डाले थे, हम बहुत जल्दी आया कि बहुत आप बड़ी मेहरबानी है कि हम मेरा नंबर भी दिया हूँ मैं कि आप इस पर कांटेक्ट कीजिए और मेरा लोन के लिए देखिए ज़रा और आके घर भी देखिए, क्योंकि उसमें पानी अगर अक्सर पानी पड़ा तो उसमें बहुत परेशानी होती, पानी आता रहता है। तो मैं इसलिए मैं मेरा काम कारोबार ख़राब करके मैं यहाँ यहाँ पर फिर रहा हूँ लोन के लिए, ज़रा आप मेहरबानी करके मेरा लोन सिलेक्शन कराइए। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం Prajavani లో చాలామంది కూడా పెన్షన్ కోసం, ఇందిరమ్మ ఇండ్లు కోసం, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. అదేవిధంగా ల్యాండ్ సమస్యలు ఉన్నాయి, భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అధికారుల దగ్గరికి ప్రజలు వస్తూ ఉన్నారు. ప్రజలు అధికారులు కూడా సానుకూలంగా స్పం స్పందిస్తూ ఆ సమస్యలన్నీ వెంటనే పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.